హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. Welcome to my channel. ఈరోజు వచ్చేసి ఇంట్లో మామూలుగా అన్నం మిగిలిపోయింది, కర్రీ కూడా ఏం లేదనమాట. ఇంకా కర్రీ ఏం చేస్తామనేసి సపరేట్గా పిల్లలు కూడా కొంచెం వెరైటీగా ఉంటుంది కదా అనేసి కూర ఉన్న కూరగాయలలో ఒక్కొక్కటిగా క్యారెట్ అలాగే కొంచెం క్యాబేజీ కట్ చేసి ఒక చిన్న ఆనియన్ వేసేసాను. ఒక క్యాప్సికమ్ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేశాను. ఇది ప్రాసెస్ అయితే చూసేద్దాం. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అలాగే ఈజీ కూడాను చేయడము. ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం కడాయిలో వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ చేసుకొని దాంట్లో ఒక నాలుగు ఐదు పెద్ద వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యారెట్, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఇంకా బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏ కూరగాయలు ఉంటే అంటే వీటిల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి కాలీఫ్లవర్ ఉన్నా కూడా ఓకే, అది కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకోవచ్చు. Main capsicum, carrot, cabbage, onion, పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది. కొంతమంది ఎక్కువ క్వాంటిటీలో వెజిటేబుల్స్ వేసుకుంటారు, కొంతమంది తక్కువగా వేసుకుంటారు. నేనైతే మీడియంగా యాడ్ చేశాను. రైస్లో సగం క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. రైస్ ఇంతకి డబల్ క్వాంటిటీ తీసుకున్నాను. దాంట్లో రైస్లో హాఫ్ ఏమో వెజిటేబుల్స్ తీసుకున్నాము. ఇంకా దీంట్లో బీన్స్ బీన్స్ వేసుకోవచ్చు. మనకి గ్రీన్ పీస్ ఉంటాయి కదా పచ్చి బఠానీ, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి వెల్లుల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఒకసారి మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో సాసెస్ ఉంటే ఓకే మీ దగ్గర, లేదంటే నిమ్మరసం వాడుకున్నా బాగానే ఉంటుంది. నేను వెనిగర్ వేయలేదు, నిమ్మరసం వేసాను అనమాట. సేమ్ ఫ్లేవర్ ఉంటుంది వెనిగర్కి నిమ్మరసానికి కూడాను. దీంట్లో కొంచెం రెడ్ చిల్లీ సాస్ అలాగే సోయా సాస్ యాడ్ చేశాను. మనకి బయట చేసినట్టుగా రావాలి అంటే తినేటప్పుడు ఆ ఫ్లేవరు యాడ్ చేసుకోండి. సాసెస్ ఇష్టం లేని వాళ్ళు లేదంటే మీకు ఇంట్లో అవైలబుల్గా లేని వాళ్ళు అయితే స్కిప్ చేసేయచ్చు. కొంచెం నిమ్మరసం వేసేసుకొని ఉప్పు వేసుకుంటే సరిపోతుంది వెజిటేబుల్స్లో. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆల్రెడీ అన్నం మిగిలిపోయిందని చెప్పాను కదా, దాన్ని పొడి పొడిగా చేసేసుకోండి. బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు వండుకొనైనా చేయొచ్చు అనమాట. సింపుల్గా అయిపోతుంది, చల్లారినా కూడా బాగుంటుంది ఈ రైస్. మనం లెమన్ అలాగే ఆన్ ఆనియన్తో తింటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. సాసెస్ అంటే కొంచెం నేను ఒక్కోసారి సాసెస్ వేస్తాను, సాసెస్ ఒక్కోసారి స్కిప్ చేస్తాను. నా దగ్గర ఎప్పుడూ ఉంటాయి, ఎందుకంటే మనం కుకింగ్ వీడియోస్ చేస్తాం కాబట్టి అన్ని సాసెస్ ఉంటాయి. కాకపోతే రెగ్యులర్గా యూజ్ చేయను, ఎప్పుడైనా ఫ్లేవర్తో తినాలనిపిస్తే మాత్రము ఖచ్చితంగా యూజ్ చేస్తాను. రైస్ మిగిలిపోయిందని చెప్పాను కదా ఇంట్లో, ఇంకా దాన్ని వేరే కర్రీతో తినడం ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. దాంట్లో కొంచెం లైట్గా కారం యాడ్ చేసుకోవాలి. మీరు మిర్చియే కొంచెం ఎక్కువగా వేసుకుంటాను, పెద్దవాళ్ళు తింటాము అనుకుంటే అందరూ కొంచెం మిర్చి ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా దీంట్లో మనకి మిరియాల పొడి, బ్లాక్ పెప్పర్ వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ మా పిల్లలు తినరు, పడదు కూడా వాళ్ళకి. అందుకే నేను నార్మల్ కారం యాడ్ చేశాను. మీకు ఒకవేళ తింటారు పడుతుంది అనుకుంటే మాత్రము ఖచ్చితంగా కారానికి బదులుగా అదే యూజ్ చేయండి, ఇంకా బాగుంటుంది మనకి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం వేసేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి, దీవెన్ సైలెన్స్, మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే ఓకే, ఉల్లికాడ, లేదంటే కొంచెం కొత్తిమీర కూడా నీట్గా కడిగి కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసే ముందు మనం ప్లేట్లో తీసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఒక్క నిమిషం పాటువే. మరీ రైస్ని ఎక్కువ హీట్ చేయొద్దు, ఫ్రై అయిపోయి గట్టిగా అయిపోయేంత వరకు చేయాల్సిన అవసరం లేదు. మనకి బయట ఎలాగో అలాగే చేస్తారు కాబట్టి మనం ఇంట్లో చేసుకుంటున్నాం కదా, అది కొంచెం చల్లగా ఉన్న అన్నం కాబట్టి కొంచెం హీట్ అవ్వడానికి అంతే. కొంచెం వేడన్నం అయితే అంతసేపు కూడా అవసరం లేదు. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటి రెండు సార్లు గరిటెతో ఇలా టాస్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసాను, ఆల్రెడీ రైస్ హీట్ అయిపోయింది తొందరగానే, హై ఫ్లేమ్లో పెట్టాం కదా. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసేసుకొని మీకు నచ్చితే ఉల్లిపాయ నిమ్మకాయతోటి సర్వ్ చేసే చేసేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ట్రై చేసి. Thank you so much. మా పిల్లలకైతే బాగా నచ్చింది. ఇది వెజ్ ఛానల్ కాబట్టి వెజ్ ఫ్రైడ్ రైస్ చూపించాను. ఆల్రెడీ మీకు ఒకవేళ నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే egg fried rice, chicken fried rice మన MDtv non veg food ఛానల్లో కూడా ఉన్నాయి, చూడొచ్చు. Thank you so much. Bye.